అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, చాలా దురదృష్టం మరియు బాధాకరమైన విషయం ఏమిటంటే, మీడియాలో కొన్ని ఛానళ్ళు ఎలా తయారైపోయారంటే వన్ సైడ్ మాట్లాడుతున్నారు అన్నమాట. అంటే అక్కడ మతాన్ని అడిగి వాళ్ళు చంపేశారు, కేవలం మతం కారణంగానే వాళ్ళు హత్య చేశారు అని చూపిస్తున్నారు తప్ప, ఇది కూడా చెప్పాలి. నిజమే, వాళ్ళు మతం పేరెత్తి మతం కోసమే చంపారు అనేది ఎంత వాస్తవమో, అక్కడ ఎవరైతే ఆ బాధితులు ఉన్నారో వారిని రక్షించడానికి కూడా ముస్లింలే ప్రాణత్యాగం చేయడానికి సిద్ధపడింది. అది చూపించట్లా ఎవరు. ఇక్కడ ఎవరైతే ఒక ముస్లిం ఉన్నారో ఈయన ఇక్కడ వీళ్ళతో మాట్లాడుతున్నాడు, ఇక్కడ వీళ్ళతో మాట్లాడుతున్నాడు. ఎందుకని మీరు కంగారు పడకండి, నేను అక్కడ సిబ్బంది తరపు నుంచి వచ్చాను, ఆయన్ని నా భుజాల మీద ఎక్కించండి, నేను తీసుకుని వెళ్తాను, మీరు టెన్షన్ పడొద్దు, ఈయన హాస్పిటల్ తీసుకెళ్తానని చెప్పి ఆయన అక్కడ భుజాల మీదకి ఎక్కించుకున్నాడు ఆయన. ఇలాంటి విషయాలు ఎవరు చూపించట్లా, చాలా తక్కువ అన్నమాట. ఎక్కడో సోషల్ మీడియాలో ఎక్కడో కొద్ది మంది చూపిస్తున్నారు తప్ప చాలా ఎక్కువ శాతం మంది చూపించట్లా. అలాగే రెండో విషయం ఏంటంటే సోదరులారా, సోదరీమణులారా, కాశ్మీర్కి సంబంధించినటువంటి ముస్లింలు ఎవరైతే ఉన్నారో, ఇక్కడికి ఎవరైతే యాత్రికులు వచ్చారో మిమ్మల్ని రక్షించలేకపోయాం, పూర్తిగా క్షమించండి అని చెప్పి అక్కడ ఉన్నటువంటి వారు క్షమాపణ కూడా అడుగుతున్నారు. అయితే ఇలాంటి విషయాలు చూపించడం మానేసి వన్ సైడే చూపిస్తున్నారు కొద్దిమంది మీడియా ఛానళ్ళు, వన్ సైడే మాట్లాడుతున్నారు కొద్దిమంది మీడియా ఛానళ్ళు. ఇది చాలా దురదృష్టకరం మరియు బాధాకరం. అలాగే ఇక్కడ ఈయన ఆవాజ్ ట్యాక్స్ అని చెప్పి
के लिए एक मुसलमान अपनी जान पे खेल गया और जान की बाजी लगा दिया और उसकी जान भी चली गई। हिंदू भाइयों को अपने कांधे पे बिठाया और जंगल से गुजरते हुए आर्मी कैंप तक उनकी जान को बचाया। और
ఈయన ఏం చెప్తున్నారంటే, ఒక ముస్లిము బాధితులను రక్షించడం కోసం ప్రాణాన్ని ఇచ్చేశాడు. మరొక ముస్లిం గాయాలతో ఉన్నటువంటి ఒక హిందూ సోదరుణ్ణి తన యొక్క వీపుపై ఎక్కించుకొని ఆర్మీ క్యాంపు వరకు పరిగెత్తుకొని తీసుకొచ్చాడు. ఇవన్నీ కూడా మీరు చూపించట్లేదు, ఇవన్నీ మీరు ప్రచారం చేయడం లేదు, ఇది చాలా తప్పు చేస్తున్నారు అన్నట్టుగా ఇక్కడ ఒక సాధారణమైనటువంటి ఒక వ్యక్తి ప్రశ్నించడం జరుగుతుంది. సోదరులారా, సోదరీమణులారా, ఏది ఏమైనప్పటికీ మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా దీన్ని వన్ సైడ్ ఆలోచించడం అనేది చేయకూడదు. చేసింది ఎవరు చేసినా ఇది చాలా క్రూరమైనటువంటి తప్పుడు పని, ఇది చాలా దౌర్జన్యం, ఇది చాలా అన్యాయం. మతం పేరుతో ఇలాంటి తప్పుడు పనులు చేయడం ఏ మతం కూడా బోధించదండి, ఏ మతం కూడా చెప్పదు ఇలాగా, ఏ మతం కూడా చెప్పదు. ఇక్కడ చూడండి.
कहना चाहिए कि जो लोग बोले कि उन्होंने पूछा पहले कि आप हिंदू हो क्या, अगर हिंदू हो तो उन्होंने मारा, मुस्लिम को नहीं मारा। ये इंडिया में मैसेज आ रहा है, ऐसा नहीं है। मैं सुबह से कश्मीर में घूम रही हूँ, मैं एक हिंदू हूँ, लेकिन मुस्लिम भाई हमारे कंधों से कंधे मिला के हमारे साथ खड़े हैं और उनको ना हिंदू से
ఈవిడేం చెప్తుందంటే, ఒకవైపే మెసేజ్ వెళ్తుంది మొత్తం అంతా కూడా, మీరు హిందువా అని చెప్పి అడిగారు, అప్పుడే మమ్మల్ని చంపారు అని చెప్పేసి కొద్ది మంది చెప్పినటువంటి మాటని వన్ సైడే పంపుతున్నారు మెసేజ్ కింద. కానీ బాగా గుర్తుంచుకోండి, మాతో ఉన్నటువంటి ఇక్కడ ముస్లింలు ఎంతమంది ఉన్నారో, కాశ్మీర్ ముస్లింలు, వీరందరూ కూడా మా యొక్క భుజాలతో భుజాలు కలిపి మాకు తోడుగా ఉన్నారని చెప్పి ఈవిడ చెప్తున్నారు.
खतरा हो रहा है, अल्लाह हम लोगों को मुस्लिम से खतरा हो रहा है। ये सब उन लोगों करना है और हमको भारतीय होने के नाते ये सब उनका जो इच्छा है कि यहाँ पे कश्मीर में लोग नहीं आना
ఇక్కడ వీళ్ళు చేసిన కుట్ర ఏంటంటే, ఎవరైతే ఉగ్రవాదులు ఉన్నారో వాళ్ళు చేసిన కుట్ర ఏంటంటే, ఇక్కడ కాశ్మీరీ వాళ్ళకి ఎవరు కూడా ఈ ప్రదేశాలు చూడటానికి రాకూడదు, ఇక్కడ వాళ్ళు రావడం వల్ల వీళ్ళకి చాలా లాభం జరుగుతుంది, అది జరగకూడదు అనేటువంటి ఆలోచనతో వాళ్ళు ఇలాంటి కుట్ర చేశారు. అయితే ఇక్కడ ముస్లింలు మాకు సహకరిస్తున్నారు అని చెప్పేసి ఇక్కడ ఈ యొక్క సోదరి, హిందూ సోదరి చెప్తున్నారు. ఓకేనా? ఇక్కడ కాకుండా మళ్ళీ ఇక్కడ చూడండి.
त्यांच्या ड्रायव्हरनी, म्हणजे टुरिस्ट पर्सननी स्वतःच्या घरी नेऊन यांना सेफमध्ये ठेवलं, खाण्यासाठी दिलं आणि परत सुरक्षित ठिकाणी आणून ठेवलं. आणि आज सकाळी सुद्धा ते तुम्ही काही काळजी करू नका, तुम्ही सुरक्षित जाताल हे सांगण्यासाठी.
ఈ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో ముస్లిం, ఈ ముస్లిం వల్ల మేము సేవ్ అయ్యామని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. ఆ తర్వాత ఇంకా చూడండి.
आ जाओ। वो कश्मीरी लोग बोलते हैं, आप हमारे घर पे आओ, पैसा चाहिए तो हम देंगे, खाना हमको यहाँ खाना वाना भी दिया और वो बोले आपको पैसा चाहिए, हम आपको मुफ्त में गुजरात पहुंचाएंगे, एक पैसा भी नहीं लगेगा, गाड़ी भी हम कर देंगे, ऐसा कश्मीरी लोग ऐसा बोल रहे हैं।
कश्मीरी लोग ऐसा
वो लोग कहते हैं।
ఇక్కడ కాశ్మీరీ ముస్లింలు మాతో అంటున్నారు, మీరు మా ఇంటికి వచ్చి ఉండండి, మాతో ఆహారం తినండి, మీకు మేము డబ్బులు కూడా మేము సహాయం చేస్తాం, మీరు ఎక్కడి నుంచి మీ గుజరాత్ వెళ్ళొచ్చు, మీకు ఏ ఇబ్బంది కలగదు అని చెప్పేసి అక్కడ కాశ్మీరీ ముస్లింలు అన్నారని చెప్పేసి ఇక్కడ హిందూ సోదరీమణులు చెప్తున్నారు. సోదరులారా సోదరీమణులారా, ఏది ఏమైనప్పటికీ ఉగ్రవాదం వేరు, మతం వేరు. ఏ మతం కూడా ఉగ్రవాదం బోధించదు, ఉగ్రవాదం చేసేవాళ్ళకి మతంతో పని ఉండదు. అందుకోసమే ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం వన్ సైడ్ చూడకుండా, ఈరోజు TV9లో కూడా ఒక మెసేజ్ వచ్చింది తెలుగులో. ఆ మెసేజ్ ఏంటంటే, ఒక ఇంటర్వ్యూలో అడుగుతున్నారు, మీరు బయటపడ్డారు కదా, ఎలా బయటపడ్డారంటే ముస్లింలు లేకపోతే అసలు మేము బయటపడేవాళ్ళం కాదండి అని చెప్పేసి.
నెక్స్ట్ ఇంకోటి, అక్కడ వరకు ఆ గన్స్ కూడా పట్టుకుని అంటే ఏమి పట్టుకుని ఎలా వచ్చారో అది కొద్దిగా అక్కడ ఎందుకు సెక్యూరిటీ ల్యాబ్స్ అయితే బాగా ఉందండి. People are also all are not terrorist. నేను ముస్లిమ్స్ లో కూడాను they are very good people అండి. లేకపోతే మేము ఇక్కడికి వచ్చి ఉండేవాళ్ళం కాదు. Very much influenced by religion.
విన్నారా? ముస్లింలు సహాయం లేకపోతే మేము ఇక్కడికి వచ్చేవాళ్ళం కాదు.
మేము ఇక్కడికి వచ్చి ఉండేవాళ్ళం కాదు. Very much influenced by Muslims లో కూడాను they are very good people అండి. లేకపోతే మేము ఇక్కడికి వచ్చి ఉండేవాళ్ళం కాదు. Very much influenced by religion.
ముస్లింలు చాలా మంచివాళ్ళు అండి, వాళ్ళు లేకపోతే మేము ఇక్కడికి వచ్చేవాళ్ళం కాదు అంటున్నారు ఆయన. మీకు ఎన్నా కొద్ది మందికి చెవుల్లో దూదులు పెట్టేసుకుంటున్నారు, వినపట్టలేదు, అందుకోసం నేను రిపీట్ చేస్తున్నాను మారు మారు.
Also all are not terrorist. నేను ముస్లిమ్స్ లో కూడాను they are very good people అండి. లేకపోతే మేము ఇక్కడికి వచ్చి ఉండేవాళ్ళం కాదు. Very much influenced.
అలాగే ఈరోజు జుమ్మాలో ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని మనం ఖండించాలి. అదేవిధంగా వీలైతే బ్లాక్ రిబ్బన్లు కట్టుకొని నిరసన తెలపాలి. అంతకంటే మంచి అవకాశం మీకుంటే గనక ఈ విషయం మీద మీరు బ్యానర్ చేయించి హిందూ ముస్లింల ఐక్యత వర్ధిల్లాలి, పాకిస్తాన్ టెర్రరిజం నశించాలని చెప్పేసి స్లోగన్ ఇస్తూ ఈ యొక్క నిరసన మనం తెలపడం భారతీయులుగా మనందరి యొక్క బాధ్యత. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, బుష్రా ఇస్లామిక్ ఇన్స్టిట్యూట్ ఆధ్వర్యంలో ముఫ్తీ ముదస్సిర్ గారు గత 6 సంవత్సరాలుగా అల్లా దయ వల్ల అనేక మంది స్త్రీ పురుషులకు, పిల్లలకు, పెద్దవాళ్లకు తజ్వీద్తో ఖురాన్ చదివేటువంటి విధానం నేర్పించడం జరుగుతుంది. అల్లా దయ వల్ల ముఫ్తీ సాబ్ దగ్గర చదివినటువంటి పిల్లలు ఈ రోజున మదర్సాల్లో టీచర్ స్థాయిలో అల్హమ్దులిల్లా ఉండడం జరుగుతుంది. మీలో ఎవరైనా తజ్వీద్తో పాటు ఖురాన్ నేర్చుకోవాలంటే ముఫ్తీ సాబ్ నెంబర్ 8332932972కి కాంటాక్ట్ చేయండి. పూర్తి వివరాలు తెలియజేయబడతాయి. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.